ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో rspraveenkumar. పదేళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? పదేళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వేరోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో rspraveenkumar. పదేళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? పదేళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వేరోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో rspraveenkumar. పదేళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? పదేళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వేరోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో rspraveenkumar. పదేళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? పదేళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వేరోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో rspraveenkumar. పదేళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? పదేళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వేరోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు. ఒకసారి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో rspraveenkumar. పదేళ్లలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? పదేళ్లలో నీ యొక్క ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని అందులో స్వేరోస్ అని ఒక గుండాలను పెట్టుకొని నువ్వు ఏం చేసినావు నీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించు.